హలో ఫ్రెండ్స్, థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రూప మందారం ఫోటో ముందు దండం పెట్టుకుంటూ ఉంటుంది. మందారం, నేను నీ చావుకి ప్రత్యక్షంగా నేను కారణం కాకపోయినా పరోక్షంగా నేనే ఒక రకంగా కారణమయ్యాను. నువ్వు ఎక్కడున్నా నీ ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాను అని రూప ఫోటో ముందు దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడ మందారంని చూపిస్తారు. మందారంకి ఆయుర్వేదం ఒక ఆశ్రమంలో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి రాఘవ వస్తాడు. మందారంతో ఇలా చెప్తూ ఉంటాడు. మందారం, నిన్ను ఆ రోజు ఆ పరిస్థితిలో నేను చూశాను కాబట్టి నిన్ను కాపాడగలిగాను, లేదంటే నిన్ను కాపాడే లేకపోయేవాన్నేమో అని అంటూ, నువ్వు బ్రతికుండటం వల్ల నిజం కూడా బ్రతికుంటుంది, లేదంటే నిజం బయటపడదు. నువ్వు బ్రతికావు కాబట్టి ఆ నిజం ఎప్పటికీ బయటపడుతుంది. నువ్వు ఎంత తొందరగా కళ్ళు తెరిస్తే అంత తొందరగా ఆ నిజాన్ని బయట పెట్టేస్తాను అని రాఘవ చెప్తాడు. అప్పుడే మందారంకి నోట్లో పసరు మందో ఏదో వేస్తాడు. అది తాగగానే మందారంకి మెలకువ వచ్చేస్తుంది. కళ్ళు ఓపెన్ చేసి చూసేసరికి, మందారం నువ్వు లేచావా మందారం అని అంటూ లేపి పైకి కూర్చోపెడతాడు. ఇక అలాగే వీల్ చైర్లో కూర్చోబెట్టుకొని ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చేస్తూ ఉంటాడు. అయ్యగారు అని అంటూ సూర్యప్రతాప్ ఇంటి ముందుకు వచ్చాక గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి సూర్యప్రతాప్ పైనుంచి నవ్వుతూ దీపక్ అలాగే వైజయంతి వాళ్ళతో అలా వచ్చేస్తూ ఉంటాడు. విజయాంబిక వాళ్ళతో వస్తూ ఉంటాడు. అప్పుడు సడన్గా ఎవరు పిలిచారు అనేసి బయటికి వస్తారు కదా, నవ్వుతూ ఉన్న సూర్యప్రతాప్ మందారంని ఇంకా తీసుకొని వచ్చిన రాఘవ వైపు చూస్తూ ఉంటాడు. ఒక్కసారిగా మందారంని చూసేస్తారు. ఇంతటితో రేపు థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.